Abhiruchi మీ Abhiruchi.
కాకరకాయ నువ్వుల పొడికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. కాకరకాయ నువ్వుల పొడి తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: నువ్వుల పొడి అరకప్పు, కాకరకాయ ముక్కలు ఒక కప్పు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన పచ్చిమిరపకాయలు రెండు, కారం తగినంత, ఉప్పు తగినంత, పసుపు చిటికెడు, ధనియాల పొడి ఒక టీ స్పూన్, కరివేపాకు రెండు రెమ్మలు, కొత్తిమీర కొద్దిగా, నూనె డీప్ ఫ్రైకి సరిపడా. స్టవ్ వెలిగించేనా?
అది కూడా వెలిగించుకొని డీప్ ఫ్రై చేద్దాం కాకరకాయ.
ఇది కూడానా? ఓకే ఓకే.
తాలింపు వేసుకుందాం,
ఇందులో కాకరకాయ వేద్దామండి.
వేసేద్దాం. మనకి ఇది కూడా వేడి అయిపోయింది. ఆనియన్ వేసుకుందాం,
వేయండి.
పచ్చిమిర్చి
ఇవి చూడండి ఇంకా ఫ్రై తీసేద్దామా?
అయిపోయినాయండి అవి. ఇందులో ఇందులో వేసేసుకుందాం. కొంచెం కారం వేసుకుందాం.
నెక్స్ట్ ఉప్పు,
ఇప్పుడు నువ్వు పొడి వేస్తాం. పసుపు వేసాను, కళ్యమాకు,
ఇప్పుడు కరివేపాక, ఓకే,
ధనియా పౌడర్ వన్ స్పూన్, కొత్తిమీర.
కొత్తిమీర. అయిపోయిందా?
అయిపోయిందండి, దింపేసుకోవడం.
తీసేసేయండి. ఓ, ఇక్కడ బుడ్డి బుడ్డి టమాటా ఫ్లవర్స్ కూడా చేశారా? ఓకే, రెడీ, Very good.
రెడీ అండి.
Abhiruchi మీ Abhiruchi.